గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట నలభై నాలుగవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఈ సృష్టి అంతా కూడా నిండి ఉన్నది ఆ పరమేశ్వర స్వరూపం అనుకున్నాం. ఆయన కోసం వెతకాల్సిన పని లేదు, ఆయన్ని హృదయంలో ఉన్నాడని చెప్పుకుంటూ ఉన్నాం. అన్నింటి ప్రకాశింపజేసేది ఆ శక్తి ఒక్కటే అని చెప్పుకుంటున్నాం. అందుకే రోజు కూడా మనం పూజా గదిలో దేవతార్చించేటప్పుడు చెప్పుకుంటాం, నదత్ర సూర్యో భాతి న చంద్ర తారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాస సర్వం విభాతి అంటూ చెప్పుకుంటున్నాం. ఇది ఉపనిషత్తుల్లో కూడా కఠోపనిషత్తులు ప్రధానంగా వస్తుంది ఈ మంత్రం. తైత్తిరీయోపనిషత్తులో వస్తుంది. మనందరూ తెలిసినట్టు భగవద్గీతలో ఈ మంత్రం ఖచ్చితంగా వస్తుంది. దీని మీదనే ఆధారపడి ఉంటుంది. నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం, సూర్యుణ్ణి చంద్రుణ్ణి నక్షత్రాలని కూడా ప్రకాశింపజేసేది ఒకటి ఉన్నది. అంతేకాదు, మెరుపులు వచ్చేటప్పుడు ఆ యొక్క విద్యుత్ శక్తి కూడా వచ్చేది ఎవరి వల్ల? నతత్ర సూర్యోభాతి నచంద్ర తారకం, తారకలు నక్షత్రాలని ప్రకాశింపజేసేది, అలానే మెరుపును ప్రకాశింపజేసేది, అలానే అగ్నిలో ఉన్నటువంటి వేడి ప్రకాశింపజేసేదంతా కూడా ఆ పరమేశ్వర స్వరూపం. అవి ఉండబట్టే ఇవన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి అని ఆ మంత్రం మనం రోజు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే భావంతో మనం పూజ చేయాలి. అక్కడ ఏమున్నా ఏమి లేదని కాదు, అక్కడ భారం భావం పెట్టాలి మనం. భగవంతుడు సాక్షాత్ భగవంతుడిని మనం ఆహ్వానించి కూర్చోబెట్టి అప్పుడే నీ మనసు అక్కడ లయమయ్యేది. పూజ చేయమని ఆయనేం కోరకర్లా, నీ మనసు నిగ్రహం కోసం విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం. అది తెలుసుకుంటే చాలు. సూర్యుని వల్లనే వెలుగు లభిస్తుంది మనకి. మరి సూర్య వలనే ప్రకాశం కూడా లభిస్తుంది. సమస్తాన్ని ప్రకాశింపజేసేది ఎవరు? ఆ సూర్యుడు. మరి సూర్యుని ప్రకాశింపజేసేది ఎవరు? సూర్యుడి ప్రకారం తన ప్రకాశం కాదు, అది పరమేశ్వరి యొక్క ప్రకాశం. ఆయన వలనే ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. మరి బ్రహ్మ ప్రళయంలో అన్నీ విలీనమైపోతున్నాయి కదా, మరి అప్పుడు సూర్యుడు ఉంటాడా? సూర్యుడు కూడా విలీనమైపోతాడు.
కాబట్టి ఏమైంది? సూర్యుని ప్రకాశం సూర్యునిది కాదు. మరి సూర్యుడే కాదు, మరి చంద్రుడి ప్రకాశం, మరి నక్షత్రాల ప్రకాశం, మరి మెరుపుల ప్రకాశం, అగ్ని ప్రకాశం, ఇలా చూసుకుంటే ఏది తనది కాదు, ఏవి స్వయంగా ప్రకాశింపలేవు. ఆ చైతన్యం ఉండబట్టే అవన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి. అందుకే అవి భాతి. ఏ పరమేశ్వర స్వరూపం ఉన్నదో భాతి, ప్రకాశింపబడేవన్నీ కూడా అనుభాతి. అది ఉండబట్టే ఇది ప్రకాశిస్తుంది. దానివల్లనే వేదం అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అది ఉండబట్టే, ఆ వెలుగు ఉండబట్టే అన్నీ కనిపిస్తూ ఉన్నవి. మనం ఏం చేస్తున్నాం? అజ్ఞానం వల్ల అన్నిటితో బంధం పెట్టుకుంటున్నాం. ప్రతిదీ నాది అని పెట్టుకొని బంధం పెట్టుకుంటున్నాం. అసలు బంధం పెట్టుకునేవాడు నేనెవరిని అది తెలియాలి ముందు మనకి. అన్నిటితో బంధం పెట్టుకున్నవాడు ఒకడున్నాడు. ఇప్పుడు వాడెవరు? నేనే. అసలు నేనెవరిని? అట్లానే శబ్దము, స్పర్శ, రూప, రస, గంధాలు, వీటన్నిటికి కూడా అన్నీ నేను పెట్టుకుంటున్నాం. శబ్దాన్ని వింటున్నా, నేను వింటున్నా అంటున్నాం. ఏదైనా తాగుతున్నా, స్పర్శ చేస్తున్నాం, నేను తాగుతున్నా అంటున్నాం. ఏదైనా రూపాన్ని చూసాం, నేను చూస్తున్నా అంటున్నాం. ఏదైనా రుచి చూస్తున్నాం, నేను తింటున్నాను అంటున్నాం. ఏదైనా వాసన చూస్తున్నాం, నేను వాసన చూస్తున్నాను అంటున్నాం. చూడండి, ఆ నేనెవరు? ఇది మన ప్ర ప్రశ్న. ఇవంటే వీటన్నిటినీ చూసేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు, అసలు వాడెవడు? మరి అలానే రూపాలు చూస్తున్నావు, రంగులు చూస్తున్నావు, ఇవన్నీ చూడాలంటే ఏముండాలి? వెలుగు ఉండాలి. మరి ఆ వెలుగిచ్చేది ఎవరు? వెలుగుంటేనే కదా అన్నీ కనపడాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ప్రశ్నించుకుపోవాలి. వెలుగుంటే చూడటానికి నేత్రం ఉండాలా? చూసేది నేత్రం అది ఉంది. వస్తువును చూపాలంటే ఏముండాలి? ఒక దీపం ఉండాలి, అంటే కాంతి కావాలి. దీపాన్ని చూపటానికి ఇంకో దీపం అవసరమా? ఆ కాంతి, దీపకాంతి చూపించాలంటే ఇంకో దీపకాంతి అవసరం లేదు. అందువల్ల దీపం భాతి, ప్రకాశంగా ఉన్నది అది. ఆ ప్రకాశం ఉండబట్టే ఇవన్నీ కనపడతా ఉన్నాయి. మిగిలినవన్నీ అనుభాతి.
ఆ ప్రకాశంలోనే ఇవన్నీ కనపడతా ఉన్నాయి. చైతన్యం ప్రకాశం వల్లనే, ఏ చైతన్యం ప్రకాశం ఉందో దానివల్లనే అన్నీ ప్రకాశిస్తున్నాయి. ఆ ప్రకాశింపజేసే చైతన్యం ఇంకో ప్రకాశం లేదు కదా. వెలుగు వేడి కలిగిన వాడు సూర్యుడని మనం చెప్పుకుంటున్నాం. మరి కంటిలో ఆ వెలుగుండబట్టే అక్కడ అన్నీ కనపడతా ఉన్నాయి. చెవి ద్వారా వింటున్నాం అంటే ఏమైంది? చెవి భాతి, శబ్దము అనుభాతి. ఇలానే పంచజ్ఞానేంద్రియాన్ని ఒక్కోటి ఒక్కోటి మనం చెప్పుకుంటూ భాతి అనుభాతి, భాతి అనుభాతి, భాతి అనుభాతి. మరి వీటన్నిటి తెలుసుకునేదే ఉండాలి, ఒక మనసు ఉండాలి. ఒక్కో దాన్ని ఒక్కోటి విశ్లేషించుకుంటూ పోతే మనకు అర్థమవుతుంది. శబ్దాన్ని మనసు వింటుంది. ఏ వింటుంది? మనసు వినదు, చెవి వింటుంది. శబ్దాన్ని చెవి ద్వారా వింటున్నాం. ఆ వినేది ఎవరు? ఆ మనస్సు. ఆ మనసు బాహ్య ప్రపంచంలో విహరిస్తే శబ్దం చెవి విన్నా కూడా, అందుకే అంటాం మనం ఏం చెప్తున్నా కూడా ఎక్కడో ఉంటుంది మనస్సు. ఎక్కడుందిరా నువ్వు పరధ్యానంగా ఉన్నావేంటి, ఏం చెప్తున్నాను, అసలు ఏం చెప్పానో చెప్పు, మనం అడుగుతున్నాం లేదా? నువ్వు ఎదురుగానే ఉన్నావు, వింటూ ఉన్నావు, మళ్ళీ చెవిడి లేదు నీకు, మళ్ళీ చక్కగా వినపడుతుంది. ఏం చెప్పానంటే చెప్పలేకపోతున్నావు. అంటే ఎందుకని? మనసు బాహ్య బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంది. మనసులో ఏమవుతుంది? వేరే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడే ఉన్నా కూడా ఎక్కడో నడుస్తున్నాయి. అందువల్ల ఏంది? మనసు భాతి, ఆలోచనలు అనుభాతి. మరి మనసును తెలుసుకోవాలంటే దానికి లేదు కదా, నిశ్చయాత్మకం చేసినట్టు బుద్ధి ఒకటి ఉండాలి. మనసును తెలుసుకునేది బుద్ధి. ఒక్కోటి ఒక్కోటి మనం వెళ్తూ ఉండాలి ఇట్లా. బుద్ధి ఏమైపోయింది? భాతి. మనసు ఏమైపోయింది? అనుభాతి. బుద్ధి గాఢ నిద్ర అంటే సుషుప్తిలో ఉన్నదా? లేదు. గాఢ సుషుప్తిలో ఏమీ లేదు. ప్రశాంతిగా నిద్రపోయావు, హాయిగా నిద్రపోయాను అంటున్నావు, ఏమీ తెలియనట్టు. నాకు నాకు అనేది తెలియలేదు అని ఒక మాట చెప్తున్నా, నాకేమీ తెలియదండి, హాయిగా పడుకున్నాను అంటున్నావు. అలా చెప్పేది ఎవరు? నిద్ర లేచిన తర్వాత నువ్వే చెప్తున్నావు. అంటే నువ్వెవరు? ఇది ప్రశ్న. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోతుగా వెళ్తూ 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 ఉంటే నీకు సత్యం అర్థమవుతుంది. అప్పుడేమైపోయావు? నువ్వు నీవు స్వయం భాతి అంటే నిన్ను ప్రకాశింపజేసేది ఇంకోటి లేదు, నువ్వు స్వప్రకాశనివి.
నువ్వు సదా భాతి, స్వయం జ్యోతివి. నిన్ను ప్రకాశింపజేయడానికి ఇంకోటి లేదు. దీపాన్ని ప్రకాశింపజేయాలంటే ఇంకో దీపం రావసరం లేదు. ఆ దీపం కాంతిలోనే అన్నీ కనిపిస్తున్నాయి. అందువల్ల నువ్వు ఎప్పుడూ కూడా సదా భాతివని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.